పెళ్లి మండపం నుంచి బాధపడుతూ వెళ్ళిపోతున్న మీనాని సత్యం ఆపి, నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకోవడానికని నేను సిద్ధంగా ఉన్నాను, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకున్నాను, కానీ ఆఖరి నిమిషంలో నా కొడుకు ఇలా నన్నే మోసం చేసి వెళ్ళిపోతాడని అనుకోలేదు. మీ నాన్నకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నేను చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, ఇదొక్కసారి నాకు ఇంకొక అవకాశం ఇవ్వమ్మా అని అయితే చెప్పి ఇక బాలుతో మాట్లాడడానికి వెళ్తాడు. బాలుకి మొత్తం జరిగినదంతా చెప్తాడు. ఈ మనోజ్ గురించి నేను చెప్తూనే ఉన్నాను నాన్న, నీకు ముందుగానే హెచ్చరించాను, ఓ డబ్బులు తీసుకోవడానికి ఏదో నాటకం ఆడుతున్నాడని అని అయితే చెప్తూ ఉంటాడు. పెళ్లిపేటల మీద ఏమో మీనా కూర్చొని ఉంటుంది. బాలు ఏమో పెళ్లి గురించి మాట్లాడితే నా జీవితంలో ఒక పెళ్ళి పెళ్ళాం అనే పదాలే వద్దనుకున్నాను నాన్న, మీకోసం నేను ప్రాణాలే ఇచ్చేస్తాను, కానీ పెళ్ళి మాత్రం చేసుకోలేను నాన్న అని అయితే చెప్పడంతో ఇక సత్యం కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడిపోతాడు బాలువి. వాళ్ళ నాన్న బాధ చూడలేక, వాళ్ళ నాన్న పరువు పోవడం ఇష్టం లేక బాలు మీనాతో పెళ్ళికైతే ఒప్పుకుంటాడు. మరి మీనా బాలునే పెళ్లి కొడుకు అని తెలిస్తే పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.